నమః. నమస్తేనండి. లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని సదా కోరుకుంటున్నాను. ఈరోజే శివముక్కోటి. 100 ఏళ్ల తర్వాత వచ్చే పుణ్యతిథి ఈ శివముక్కోటి. ఆరుద్ర నక్షత్రంలో పరమేశ్వరుని దర్శిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని మన పండితులు చెబుతూ ఉన్నారు. అయితే 100 ఏళ్లకోసారి వచ్చే పుణ్యతిథి ఈ ఆరుద్ర నక్షత్రంలో పున్నమి నాడు వచ్చే శివముక్కోటి ప్రతి ఒక్కరిని కాపాడేది ఆ పరమేశ్వరుడు మాత్రమే. అందుకే శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ ఆరుద్ర నక్షత్రము ధనుర్మాసంలో వచ్చే రోజు కనుక ఈ రోజుకి అంత ప్రాముఖ్యత ఉంది. ఇవాళ అంటే డిసెంబర్ 27వ తేదీన శివముక్కోటిని జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కాపాడేది ఆ పరమేశ్వరుడు మాత్రమే. అందుకే శివుడికి ఎంతో ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రము ధనుర్మాసంలో వచ్చినందున ఈ రోజుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ శివముక్కోటి రోజు వచ్చే పుణ్యతిథి చాలా ప్రత్యేకము కనుక ఈ పుణ్యతిథి నాడు శివానుగ్రహము తప్పకుండా కలుగుతుంది. కనుక ముక్కోటి ఏకాదశి రోజున అయితే శ్రీ మహావిష్ణుమూర్తిని నారాయణుడిని అనుగ్రహం కోసము ఆలయాలకు వెళ్తాము. అలానే ఈ శివముక్కోటి రోజున కూడా శివాలయానికి వెళ్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటుందని మన పండితులు చెబుతున్నారు. అయితే 100 సంవత్సరాల కిందట ఏర్పడిన పుణ్యతిథి ఇది. ఆరుద్ర నక్షత్రము పౌర్ణమి ఈ శివముక్కోటి కలిసి రావడం అనేది చాలా అరుదు కాబట్టి ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఇంకా 100 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ అత్యంత పుణ్యతిథి నాడు శివాలయంలో ఉత్తర ద్వారం గుండా శివదర్శనం చేసుకుంటే కోటిసార్లు ఈశ్వరాభిషేకము, కోటిసార్లు ఈశ్వర అర్చన చేసినంత పుణ్యం లభిస్తుంది. మనకు ఏమైనా కష్టాలు వస్తే ఈ ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున నాటు ఆవు నెయ్యితో అభిషేకం చేయాల్సి ఉంటుంది. మరియు పువ్వులతో శివలింగాన్ని తయారు చేసి అర్చన చేస్తే శివానుగ్రహము మనపైన తప్పకుండా కలుగుతుంది. మరియు నూకలు లేని బియ్యంతో పాయసం చేసి ఆ పరమేశ్వరుడికి నివేదన చేయాలి. ఆ తర్వాత ఆ పాత్రను దానం చేయాలి. మన జన్మరాశిని బట్టి ఈశ్వరుడిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. మరియు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోవాలి అంటే శివముక్కోటి ఏకాదశి రోజున శివాలయంలో ఈ చిన్న పరిహారాన్ని చేసినట్లయితే మరియు దీపాన్ని ఇలా కనుక వెలిగించినట్లయితే మనకు గల దారిద్రాన్ని తొలగించుకోవచ్చును. మరియు ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలను తొలగించుకోవచ్చును. అయితే ఆ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాము. రోజు శివుడికి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా అన్ని రకాల రాశుల వారు తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించవచ్చును. మరియు ఆవు పెరుగుతో తెల్ల జిల్లేడు పువ్వులతో అభిషేకం చేయవచ్చును. రోజున పరమేశ్వరుని ఎర్ర మందార పువ్వులతో పూజించాలి. గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్ని కూడా పరమేశ్వరుడికి సమర్పించవచ్చును. మన హిందూ పురాణాల ప్రకారము శివుడిని భక్తి శ్రద్ధలతో కొలవాలి. మరియు శివుడిని లింగ రూపంలో పూజించాలి. కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజు వచ్చే ఈ రోజున ఖచ్చితంగా శివుడిని పూజించాలి. అయితే శివుడికి ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏం ఫలితం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఎందుకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత ముందుకు తీసుకెళ్ళగలరని ఆశిస్తున్నాను. అభిషేక ప్రియుడు. కాసిన నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి మనకు అష్టైశ్వర్యాలను సాధించే పరమశివుడు. ఇంకా పరమేశ్వరుణ్ణి ఈ శివముక్కోటి రోజున పూజించినట్లయితే ఆ పరమేశ్వరుడి అనుగ్రహము మన పైన తప్పకుండా ఉంటుంది. రోజున శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు, పత్రి, మారేడు దళాలను ఆయన శిరస్సుపై ఉంచే వారికి ఇంటిలో సకల దేవతలు కొలువైన గోవు కామధేనువుగా ఇంట్లో పశువుగా పడి ఉంటుందట. మరియు కల్పవృక్షం అనే దేవతా వృక్షము ఇంటి ఆవరణలో మల్లె చెట్టులాగా ఉంటాయట. కనుక శివార్చన అభిషేకం చేస్తే మనకు కల అన్ని అభీష్టములు నెరవేరుతాయి, సకలైశ్వర్యములు సమకూరుతాయి. కనుక ఈరోజు నిశ్చలమైన భక్తితో ఉత్తెరనడు జలం అభిషేకించినా కూడా ఆ పరమేశ్వరుడు సుప్రసన్నుడవుతాడు, మన అభీష్టాలు నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోళాశంకరుడు అని అంటూ ఉంటారు. హిందువుల అర్చనా విధానంలో ఎంతో ప్రాధాన్యం కలిగిన అభిషేకానికి ఎన్నో ద్రవ్యాలు వాడుతూ ఉంటాము. అలా మనం ఉపయోగించే ఒక్కో ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కో ప్రత్యేక పరమార్థం ఉంటాయి. ఇంకా అవి తెలుసుకోవడం వల్ల నిత్య ఆరాధకులు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మన పెద్దలు ఎంతో విలువైన ఈ సమాచారాన్ని ప్రాచీన గ్రంథాలలో నిక్షిప్తం చేశారు. కనుక పరమేశ్వరుని ఏ అభిషేక ద్రవ్యాలతో పూజిస్తే ఏం ఫలితం వస్తుందో ఒక్కసారి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పరమేశ్వరుని ఆవు పాలతో అభిషేకిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయట. మరియు ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యము, బలము సమకూరుస్తుందంట. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుంది. మరియు చెరుకు రసంతో అభిషేకం చేస్తే దుఃఖనాశనము మరియు ధనాకర్షణ జరుగుతుంది. మరియు తేనెతో అభిషేకం చేస్తే తేజోవృద్ధి కలుగుతుంది. భస్మజలంతో అభిషేకిస్తే మహాపాపహరణం జరుగుతుంది. సుగంధోదకంతో అభిషేకిస్తే పుత్రలాభం కలుగుతుంది. పుష్పోదకంతో అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. మరియు బిల్వజలంతో అభిషేకం చేస్తే భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే అపమృత్యు హరణం జరుగుతుంది. రుద్రాక్షోదకంతో అభిషేకిస్తే మహా ఐశ్వర్యం లభిస్తుందట. సువర్ణ జలంతో అభిషేకిస్తే దరిద్ర నాశనం జరుగుతుందట. మరియు అన్నాభిషేకం చేస్తే సుఖజీవనం జరుగుతుంది. అంతేకాకుండా ద్రాక్షరసాన్ని అభిషేకం చేస్తే సకల కార్యసిద్ధి జరుగుతుందట. నారికేళ జలము అంటే కొబ్బరి నీరుతో అభిషేకిస్తే సర్వసంపద వృద్ధి చెందుతుంది.
ఖర్జూర రసంతో అయితే శత్రునాశనం జరుగుతుంది. జలంతో అభిషేకిస్తే ద్రవ్య ప్రాప్తి జరుగుతుంది. ఫలోదకంతో అభిషేకిస్తే శివ సాన్నిధ్యం జరుగుతుంది. మరియు గంగోదకంతో చేస్తే సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి జరుగుతుంది. కస్తూరి జలంతో అభిషేకిస్తే చక్రవర్తిత్వం లభిస్తుంది. మరియు నేరేడు పండ్ల రసంతో చేస్తే వైరాగ్య ప్రాప్తి జరుగుతుంది. నవరత్న జలంతో అభిషేకిస్తే ధాన్యగృహ ప్రాప్తి జరుగుతుంది. మరియు మామిడి పండు రసంతో అభిషేకం చేస్తే దీర్ఘవ్యాధి నాశనం జరుగుతుంది. పరమేశ్వరుని పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మంగళప్రదం జరుగుతుంది. మరియు విభూతితో అభిషేకం చేస్తే కోటి రెట్ల ఫలితం లభిస్తుంది అని మన పెద్దలు చెబుతూ ఉన్నారు. విష్ణుమూర్తి అలంకార ప్రియుడైతే పరమేశ్వరుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. కాబట్టి ఈ రోజున అభిషేక ప్రియుడు అనబడుతూ ఉన్నాడు. తగని జలధారలతో శివలింగాన్ని అభిషేకిస్తూ ఉంటారు. శివుడు గంగాధరుడు. ఆయన శిరస్సుపై గంగ ఎప్పుడూ కూడా ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం ముఖ్యమైనది. గంగా జలరూపమైనది మరియు జలము పంచభూతాలలోనూ శివుని అష్టమూర్తులలోనూ ఒకటి. అయితే బ్రహ్మదేవుడు మొదట జలాన్నే సృష్టించాడట. ప్రాణులన్నింటిలో ప్రాణాధారం ఈ నీరే కాబట్టి మంత్రపుష్పంలోని ఇత్యాది మంత్రాలలో నీటి ప్రాముఖ్యము విశదీకరించబడి ఉన్నది. అందుచేత శివ పూజలలో జలాభిషేకానికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. భగవంతుణ్ణి 16 ఉపచారాలతో పూజిస్తూ ఉంటారు. ఇందులో ఇతర ఉపచారాల కంటే జలాభిషేక రూపమైన స్నానమనే ఉపచారమే ప్రధానమైనది. కనుక ఈ రోజున పరమేశ్వరుణ్ణి రకరకాల ద్రవ్యాలతో అభిషేకాన్ని జరిపిస్తూ ఉంటారు. పూజ కంటే హోమము, హోమం కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తరోత్తరము శ్రేష్టాలని పేర్కొనబడ్డాయి మన పురాణాలు చెబుతున్నాయి. కనుక ఈ శివముక్కోటి రోజున శివాలయంలో ఉప్పుతో కనుక దీపాన్ని వెలిగించినట్లయితే గల సకల దారిద్ర్యాన్ని దూరం చేసుకుని సకల ఐశ్వర్యాలను పొందవచ్చునని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఉప్పు దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక పెద్ద మూకుడు తీసుకొని అందులో కళ్ళు ఉప్పు వేయాలి. దాని మధ్యలో ఒక చిన్న ప్రమిద పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 2 వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా శివాలయంలో వెలిగించినట్లయితే మనకు గల సకల దారిద్ర్యము దూరమైపోయి సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కనుక ఈ రోజున ఎవరైతే ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తారో వారికి గల సకల దారిద్ర్యమంతా దూరమైపోయి లక్ష్మీదేవి అనుగ్రహము మన పైన ఎప్పుడూ ఉంటుంది అని అంటూ ఉంటారు. కనుక ఈ రోజున ఈ ఒక్క చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే మనకు గల సకల దారిద్ర్యాన్ని, దోషాలను, అపమృత్యు భయాలను కూడా దూరం చేసుకునవచ్చును.